Telangana విద్యార్థులు ప్రాణత్యాగం చేస్తుంటే చూడలేక కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నేడు ఆంధ్రాలో కనీసం కాంగ్రెస్ పార్టీకి వార్డు మెంబర్ కూడా లేడన్నారు. 55 రోజుల పాటు 1,03,000 మంది ఉద్యోగులతో కులగణన చేయించామన్న మంత్రి రోజుకు 8 నుంచి 10 ఇళ్లు మాత్రమే ఉద్యోగులు తిరిగి కులగణన కోసం సమాచారం సేకరించారన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి టిపిసిసి ప్రధాన కార్యదర్శి పోత్నాక్ ప్రమోద్ సతీమణి రోజా ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అధైర్యపడవద్దని అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు రాజకీయాల గురించి కానీ బలహీన వర్గాల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కును కోల్పోయారన్నారు. 40 రోజులు మృత్యువుతో పోరాడి రోజా మృతి చెందారని, శ్రీకాంతాచారి లాంటి వారు ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. విద్యార్థులు 4 కోట్ల ప్రజలు కొట్లాడితే తెలంగాణ వచ్చిందన్నారు. తెలంగాణ కోసం తనలాంటి వాళ్ళు పదవీ త్యాగం చేశారన్నారు. తెలంగాణ విద్యార్థులు ప్రాణత్యాగం చేస్తుంటే చూడలేక కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందన్నారు. రాహుల్ గాంధీ బీసీ కులగణన గురించి పార్లమెంట్లో వివిధ రాష్ట్రాల్లో ప్రస్తావించారన్న మంత్రి కోమటిరెడ్డి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న విషయంలో పీసీసీ క్రమశిక్షణ కమిటీ నిర్ణయం తీసుకుంటుందన్నారు.
మన ప్రభుత్వం అంటే మీది మాది ప్రజాస్వామ్య ప్రభుత్వం. కుటుంబ పాలన నుంచి విముక్తి అయి ప్రజలందరూ ఒకసారి దళిత ముఖ్యమంత్రి అంటే మోసపోయిండు, రెండవసారి పోలింగ్ రోజు 3 రోజుల ముందే రైతు బంధాన్ని అకౌంట్ పైసలు వేసి అట్లా మోసం చేసి అధికారం వచ్చింది తప్ప ఆయన తెలంగాణ తెచ్చిందని ఓటేయలేదు. ఆయన తెలంగాణ కోసం ఆయన చేసిన పోరాటము లేదు. పోరాటం చేసింది మన శ్రీకాంతాచారి గారు మొదలు పెట్టుకుని మన నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ భువనగిరి కేంద్రం కానీ ఎక్కడ చూసినా సకల జనులు 4 కోట్ల మంది కొట్లాడితే వచ్చింది తెలంగాణ. సోనియా గాంధీ పుణ్యమాంటి ఆంధ్రప్రదేశ్ పార్టీకి ఇలా వార్డు మెంబర్ కూడా లేడు. అయినా సరే పిల్లలు చావకూడదు. 6 దశాబ్దాలు అంటే 60 ఏళ్ళ కోరిక ఇది. 69లో మొదలుపెట్టిన ఉద్యమం ఆ రోజు బలవంతంగా కలిపినాం. ఈ రోజు మళ్ళా కలిపిన తర్వాత కూడా 60 ఏళ్ళు మోసపడుతుండ్రు, నీళ్లు నిధులు ఉద్యోగాలు పోతుందని చెప్పి పిల్లలు చచ్చిపోతుండ్రు. తెలంగాణ ఇచ్చింది. అందులో మా పార్టీ ఎంపీలు, నాలాంటి వారి పదవి త్యాగం, మా నాయకులందరూ కూడా మా సొంత పార్టీ అయినా ఎదిరించడం తెలంగాణ వచ్చింది.